ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నప్పుడు ఏం చేసినాడు ఏం చేసినాడు అన్నీ కూడా మీరు ఆపేయడం జరిగింది, పేర్లు మార్చుకోవడం జరిగింది, ఓట్లు కొట్టేయడం జరిగింది, ఓటులు మార్చడం జరిగింది తప్పితే ఈ రోజు వరకు కూడా సంవత్సరం కాలం అయితే దగ్గరికి వస్తూ ఉంది. అలాంటి మేము చేసినామని ఒక మాట చెప్పగలిగిన నాయకుడు తెలుగుదేశం నాయకులు ఎవరన్నా ఉన్నా కానీ, కూటమి ప్రభుత్వం ఎవరన్నా కానీ మేమందరం కూడా ఆయన్ను ఆశీర్వదిస్తాము, ఆయన మాట మేము వింటాం కూడా అని కూడా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు బీదోళ్ళు నోర్లు కొడతారు? పిల్లలు చదువుకుంటేనే ఆస్తి అని చెప్పినాం కదా, పిల్లలు చదువుకుంటేనే మనం అన్నీ ఉన్నాయి కదా, పిల్లలు చదువుకోవాలి కదా. ఈ రోజు వాళ్ళకి చదువులు కూడా లేకుండా ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పి అబద్ధాలు కొట్టు తీర్చేసి ఓట్లు వేయించుకొని ఈ రోజు దాని గురించి పట్టించుకోకుండా పేద కుటుంబాలనే సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం ఇది. ఇప్పటికైనా నేర్చుకుంటారా, తెలుసుకుంటారా? ప్రజల కోసం, పార్టీ కోసం మేము అడగడం లేదు, ప్రజల కోసం అడుగుతా ఉన్నాం. ఒక తల్లిదండ్రిగా అడుగుతా ఉన్నాం, మా బిడ్డలకి మీరు ఏమి చేస్తారు, ఎట్లా చేస్తారు, ఆ రోజు ఏం చెప్పినారు? అందుకంటే మేమేమి మిమ్మల్ని అడగడం లేదు. ప్రతిదీ ఏదైనా కానీ చేయాలి, చేస్తాను చేస్తాను రేపు మొన్నాడని అబద్ధాలు చెప్పుకుంటా పోతే రేపు పొద్దున్నే పిల్లలు, చిన్న పిల్లలు కూడా అబద్ధాలు చెప్పేది కూడా నేర్పించే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వమే అవుతుందని కూడా తెలియజేస్తాను. కేసులు పెట్టినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు, అయినా కానీ ఇంతమంది వచ్చినారంటే లెక్క జమ లేకుండా ఎవరు పార్టీ వాళ్ళు వచ్చినారంటే మేమేమన్నా డబ్బులు పెట్టు ఇంకోటి పెట్టు తరలించుకొని వచ్చిన వాళ్ళు కాదు, అందరూ కూడా బాధతో వచ్చిన వాళ్ళు. ఇది కూడా గమనించాలా. మేమే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ఈ ఇది చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ నిజంగానే ఇది కన్నా జరగకపోతే చాలా తీవ్ర స్థాయిలో ఇంకా కార్యక్రమాలు చేసేటివి ఉంటాయి. మేమే కాదు, స్టూడెంట్లు కానీ చదువుకునే పిల్లలందరూ కూడా మీకు గుణపాఠం చెప్పే రోజులు వచ్చినాయని కూడా తెలియజేస్తా ఉన్నా. దయచేసి పిల్లల భవిష్యత్తును కాపాడండి. మేము ఒక తల్లిదండ్రిగా మీకు అడుగుతా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఎంతమంది చదువుకున్నారు? వైఎస్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు చదువుకున్నారు, ఈరోజు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు అది కూడా ఒకసారి చూసి చేస్తారని ప్రజల తరపున అడగడం జరుగుతూ ఉంది. ఫీజు రింబర్స్మెంట్ మీరు ఇయ్యరు, ఇవ్వకపోతే పిల్లలకు పదహైదు వేలు ఇవ్వకపోతే ఇంకా చూసి మించి ధర్నాలు కానీ ప్రతిదీ కూడా చాలా దీనిగా తీసుకుపోయేదానికి ప్రజలందరూ కూడా కాసుకొని ఉన్నాం. తెలుసుకుంటారని అనుభవం ఉందని చెప్తున్నారు మీరు. డెబ్బై ఐదేళ్ళ అనుభవం ఉంది, డెబ్బై ఐదేళ్ళ ఇప్పుడన్నా చేస్తారో ప్రజల కోసం పిల్లల కోసం చేస్తారని ఆశిస్తున్నాం.